హలో అండి, అందరికీ నమస్తే. Welcome to spicy home food. chepala pulusu చేసినప్పుడు ఈసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీ ఫేవరెట్ అవుతుందండి. నెక్స్ట్ టైం ఇంకెప్పుడు చేసినా కూడా చేపల పులుసుని ఇలాగే చేస్తారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ముందుగా
ఒక బౌల్లోకి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కల్ని పులుసు కోసం అయితే కొంచెం లావుగా కట్ చేయించుకోవాలండి. దీనిలో 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ఆయిల్ వేసి నీట్గా చేప ముక్కలు అంతటికి కూడా పట్టించి ఒక 10 నిమిషాల పాటు ఈ చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో 2 స్పూన్ల ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, తగినంత నీరు పోసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసి ఇంకొకసారి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో 1 కప్పు టమాటా ముక్కలు, 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేయండి. అరకప్పు కొత్తిమీర వేసి నీళ్లు వేయవలసిన అవసరం లేదండి. స్మూత్ పేస్ట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. చేప ముక్కలు మ్యారినేట్ అయిపోయాయండి. 10 నిమిషాల తర్వాత ఒక ప్యాన్లో 1 కప్పు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చేప ముక్కల్ని దీనిలోకి నెమ్మదిగా వేసి స్లోగా ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి ఈ చేప ముక్కల్ని నీట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఈ చేప ముక్కలు తీసి పక్కన పెట్టి మిగిలిన చేప ముక్కల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. నెమ్మదిగా తక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేయండి. ఎక్కువ ఆయిల్ వేసేసుకుంటే ఆయిల్ అంతా కూడా పాడైపోతుంది. తక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే మనం ఇదే ఆయిల్ని కర్రీ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో ఈ చేప ముక్కలు ఫ్రై చేసాం కదండి, ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ మసాలా పేస్ట్ ఉంది కదా, అది దీనిలో వేసి 2-3 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించాలి. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం టమాటా పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, ఆ పచ్చిమిర్చి పేస్ట్ను కూడా దీనిలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ని వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఈ మసాలా అంతటిని కూడా మగ్గించాలి. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ సాల్టు, 2 స్పూన్లు కారం వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, మనం ఆల్రెడీ చేప ముక్కల్లో వేసాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకుంటే రుచికి తగినంతగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు దీనిలోకి చింతపండు రసాన్ని వేసుకోవాలండి. చింతపండుని వేడి నీటిలో అరగంట పాటు నానబెట్టి చింతపండు పులుసు తీసి దీనిలో వేయాలి. తర్వాత 200 ml వరకు వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుని ఈ పులుసు అంతటినీ కూడా హై ఫ్లేమ్లో 6-7 నిమిషాల పాటు బాగా మరిగించాలండి. పులుసు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. నేను తీసుకున్న ఫిష్ పీసెస్ క్వాంటిటీకి ఈ పులుసు సరిపోతుంది. 5-6 నిమిషాల పాటు ఈ పులుసు అంతటిని మరిగించిన తర్వాత ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని నెమ్మదిగా వేసుకుని ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర, పచ్చిమిర్చి చీలికలు, ఒక రెబ్బ కరివేపాకు వేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుని ఒక పావు గంట అలా పక్కన పెట్టి తర్వాత వేడివేడి అన్నంతో తింటే ఈ చేపల పులుసు చాలా బాగుంటుందండి. మీరు నెక్స్ట్ టైం చేసినప్పుడు ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన స్పైసీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.